జరుగుతున్న సందర్భంగా జాతర నిర్వహణకు సంబంధించి వివిధ డిపార్ట్మెంట్ అధికారులు నిర్వహించవలసిన విధులు. పోలీస్ డిపార్ట్మెంట్ వారు మనకు లాస్ట్ టైం డిఎస్పీ దానికి సున్నం వేసేసి దానికి ప్రకారం బ్యారికేడింగ్ పెట్టించేసేయండి. అలాగే సీసీ కెమెరాలు మన దేవస్థానం నుంచి సీసీ కెమెరాలు ఏర్పాటు చేయండి. మన దీనికి సంబంధించి
శ్రీమతి పర్వతాల విమల.
డిపో నుంచి వయా ముత్తుకూరు నుంచి వస్తాయి సార్. ముత్తుకూరు కృష్ణపట్నం పోర్టు మీదుగా బస్సులు వస్తాయి సార్. తర్వాత గూడూరు నుంచి గూడూరు తూర్పు KANUPURU వరకు 35 బస్సులు తిప్పుతాం సార్. తర్వాత వాకాడు డిపో నుంచి కోట KANUPURU 15 బస్సులు, నాయుడుపేట KANUPURU 20 బస్సులు తిరుగుతాయి సార్. సూళ్లూరుపేట KANUPURU అడిషనల్ సూళ్లూరుపేట డిపో నుంచి 10 బస్సులు సార్. మొత్తం 125 బస్సులు తిరుగుతాయి సార్. 5 డిపోల నుంచి వస్తున్నాయి సార్. తర్వాత వాటికి మానిటరింగ్ చేయడానికి కూడా అక్కడి నుంచి కొంతమంది సూపర్వైజర్లు ఇక్కడికి వస్తారు సార్. జనరల్గా ఎటువంటిది జరగకుండా చూసుకుంటారని నేను హామీ ఇస్తున్నాను సార్. వాళ్ళ సూపర్వైజర్కి వాళ్ళ డిఎంఓ కూడా నేను ఇన్ఫార్మ్ చేస్తాను సార్.
మనకు ముత్యాలమ్మ జాతరలో ముఖ్యంగా మనకు మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అనేది వైలేషన్ జరుగుతుంది. ఆ వైలేషన్కి సంబంధించి నేను చెప్తున్నాను. ఎన్నికల ప్రవర్తన నియమావళి కింద మనం వస్తాం, ఎలక్షన్ కమిషన్ పరిధిలోకి వస్తాం. ఏ రాజకీయ, మళ్ళీ చెప్తున్నాను, ఏ రాజకీయ పార్టీ కానీ జెండాలు కానీ బ్యానర్లు కానీ తర్వాత ప్రచారం స్లోగన్స్ కానీ వీటిని ఇక్కడికి వచ్చి నాయకులు ప్రచారం చేయడం కానీ ఇవన్నీ కూడా చేయకూడదు. చేస్తే ఎలక్షన్కి సంబంధించిన మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఎన్నికల ప్రవర్తన నియమావళి కిందనే వస్తుంది. అలాగే ఈసారి ప్రోటోకాల్ అనేది ఉండదు. కాన్స్టిట్యూషనల్ హెడ్స్కి సంబంధించి ప్రోటోకాల్ ఉండదు. పైలట్స్కి సంబంధించి ఏదైనా ఒక ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్సీలు కానీ మినిస్టర్లు కానీ వాళ్ళకు కూడా పైలటింగ్ ఉండదు.
పైలట్ అయితే రాదు. ఏదైనా ఎమ్మెల్యేలు, ఎంపీలు, జెడ్పీ చైర్పర్సన్లు, తర్వాత మినిస్టర్లు వాళ్ళకు కూడా ప్రభుత్వ వాహనాలు అనుమతించబడవు. మినిస్టర్లు మాత్రం ప్రభుత్వ వాహనాల్లో రావాలంటే కేవలం ఆఫీస్ పర్పస్ మాత్రమే విధి నిర్వహణలో వాళ్ళ వెహికల్స్ ఉపయోగించాలి. మిగతా వాళ్ళ ప్రైవేటు వాహనాల్లోనే రావాలి. వారికి ఎలాంటి ఎస్కార్ట్ ఇవ్వబడదు, వారికి ఎలాంటి ప్రోటోకాల్ ఇవ్వబడదు. కాబట్టి దీనికి సంబంధించి దేవస్థానం వాళ్ళు కూడా ఇక్కడ గుర్తుపెట్టుకొని మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ వైలేషన్కి సంబంధించి ఇక్కడ సపరేట్గా ఒక మేము 4 టీమ్స్ని ఏర్పాటు చేసి వైలేషన్ ఎక్కడైనా జరిగితే వాటికి సంబంధించి కేసులు బుక్ చేయడం జరుగుతుంది. స్వాగతాలు పలకడం, రాజకీయ నాయకులు జెండాలు పెట్టడం ఇవన్నీ కూడా కుదరవు ఈసారి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్. అలాగే ఆధ్యాత్మికమైనది ఏమైనా దేవస్థానం వాళ్ళు పెడతారు ఏమైనా పెట్టాలంటే, మిగతా ఎవ్వరు కూడా స్వాగతం పలుకుతూ ఎవ్వరు కూడా పెట్టకూడదు, ఇంక్లూడింగ్ బోర్డు మెంబర్స్ కూడా. ఓకే, ఈవో కార్యనిర్వహణాధికారి అంతే. దేవుడికి సంబంధించిన ఏమైనా ఒక 4-5 ఫ్లెక్సీలు పెట్టాలంటే ఈవో గారు కార్యనిర్వహణాధికారి అనేసి ఈస్ట్ KANUPURU ముత్యాలమ్మ దేవస్థానం అని పెట్టాల్సిందే. కానీ మిగతా ఎవ్వరు కూడా వ్యక్తిగతంగా బోర్డు ఫామ్ అయింది, కొత్త బోర్డు, చైర్మన్ ఇవన్నీ కూడా మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ వైలేషన్కి వస్తాయి. ఇవన్నీ కూడా చేయడానికి వీల్లేదు. నెక్స్ట్ లాస్ట్ టైం సారు బాధతో చెప్పారు, ఇస్తారు, లేదా వాటర్ బాటిల్స్ ఎక్కడ ఇస్తారు, అలాగే మజ్జిగ ఏర్పాట్లు ఎక్కడ చేస్తారు, అంబలి ఏ విధంగా ఎక్కడ ఇస్తారు, ప్రసాదాలు ఎక్కడ ఇస్తారు, ఇవన్నీ కూడా మానిటర్ చేసుకోవాలి. అలాగే ఎండ ఎక్కువగా ఉంటుంది కాబట్టి భక్తులకి ఈ కాళ్ళు కాలుతూ ఉంటాయి. భక్తులకు సంబంధించి చలవ పందెళ్ళు ఏ విధంగా ఎక్కడెక్కడ వేయాలి, ఆ చలవ పందెళ్ళు వేసే చోట ఎలక్ట్రికల్ వైర్స్ తక్కువ ఎత్తులో ఉండే విధంగా చూసుకోవాలి. ట్రాన్స్ఫార్మర్ల దగ్గర ఇవి చలవ పందెళ్ళు వేసుకోకుండా చూడాలి. అక్కడ కూడా మనం ఫైర్ డిపార్ట్మెంట్ ఏర్పాటు చేయాలి. లేకపోతే ఇంకొకటి భోజన సదుపాయాలు చాలా వరకు ఈ మనము ఈ వెజిటబుల్ రైస్ కానీ, లేకపోతే ఈ మనకు ఇవి కర్డ్ రైస్ కానీ, లేకపోతే మనకు ఫుడ్ స్టోరేజ్ ఫుడ్ కాకుండా, ఫుడ్ స్టోరేజ్ కాకుండా ఉండే విధంగా అది ఎప్పటికప్పుడు మనం మార్చుకునే విధంగా ఆ భోజనం అనేది ఫుడ్ పాయిజనింగ్ కాకుండా ఉండే విధంగా ఉండాలి. అలాగే సాంస్కృతిక కార్యక్రమాలకు సంబంధించి ఈ ఈఓ గారి పర్మిషన్ లేకుండా ఎవ్వరు కూడా ఎలాంటి సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయకూడదు. ఎన్ని సాంస్కృతిక కార్యక్రమాల యొక్క వేదికలు, స్టాల్స్ ఏర్పాటు చేశారు, ఎలాంటి సాంస్కృతిక కార్యక్రమాలు అంటే భరతనాట్యమా, కూచిపూడా, లేకపోతే గరగల నృత్యమా, లేకపోతే తప్పెటగుళ్ళ, ఎలాంటి సాంస్కృతిక కార్యక్రమాలు ఎవరు చేస్తున్నారు అనేసి లిస్టు కూడా మన ఈఓ గారి దగ్గర ఉండాలి. అలా కాకుండా బయట వాళ్ళు ఇక్కడికి వచ్చి సాంస్కృతిక కార్యక్రమాల్లో అసభ్యకరమైన రికార్డింగ్ డ్యాన్స్లకు ఎలాంటి అవకాశం లేకుండా చూడాలి. అలాగే జనరేటర్స్ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్తో కోఆర్డినేషన్ చేసుకొని అన్ఇంటరప్టెడ్ పవర్ సప్లైతో పాటు ఇవి జనరేటర్లు ఎక్కడెక్కడ ఏర్పాటు చేయాలి, అక్కడ కూడా ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ ఎక్కడ ఏర్పాటు చేసుకోవాలి అనేసి కోఆర్డినేట్ చేసుకోవాలి. షాపుల ద్వారా లిక్కర్ విక్రయం జరగకుండా చూడాలి. అలాగే దీనికోసం స్పెషల్ డ్రైవ్స్ నిర్వహించే విధంగా ఉండాలి. ఇక్కడ మొబైల్ పార్టీస్ని కూడా సెబ్ వాళ్ళు ఏర్పాటు చేసుకోవాలి. ఇక్కడ దీనికి సంబంధించి కొన్ని మాదక ద్రవ్యాలు కూడా ఈ ప్రాంతంలో రావడానికి అవకాశం ఉంటుంది. జాతర ముసుగులో నాటు సారాయి కానీ, చీప్ లిక్కర్ కానీ, అలాగే గంజాయి కానీ, లేకపోతే కొన్ని మాదక ద్రవ్యాలు కూడా రావడానికి అవకాశం ఉంటుంది. వాటిపైన కూడా నిఘా ఉంచేసి ఒక కంట్రోల్ రూమ్స్, స్పెషల్ డ్రైవ్లు ఏర్పాటు చేసి కేసెస్ కూడా బుక్ చేయాలి. తర్వాత మైనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ హెచ్చరిక బోర్డులు, సూచిక బోర్డులు కూడా పెట్టి ఆ జాతర జరిగేటప్పుడు 2వ తేదీ నుంచి మనకు 5వ తేదీ వరకు ఎలాంటి మైనింగ్ జరగకుండా నేను ఏడీ మైన్స్ అండ్ జియాలజీకి రాతపూర్వకంగా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మా వెహికల్స్ వచ్చేటప్పుడే విపరీతంగా మాకు ఈ మైనింగ్కి సంబంధించిన వెహికల్స్ అడ్డంగా రావడము, ట్రాఫిక్ జామ్ అవ్వడము ఉంటుంది. కాబట్టి అవి ఎక్కువ టన్నేజ్తో కూడిన మైనింగ్ వెహికల్స్ ఉంటాయి కాబట్టి అవి ఆర్టీసీ బస్సులు ఎదురెదురు పడ్డాయంటే ట్రాఫిక్ అనేది విపరీతంగా ఉంటుంది. కాబట్టి 2వ తేదీ నుంచి 5వ తేదీ వరకు ఏ విధంగా మైనింగ్ జరగకుండా మనము ఏడీ మైన్స్ అండ్ జియాలజీకి ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే.
మనం అందరం ఇక్కడ ఈ విధంగా సక్సెస్ఫుల్గా చేశాము. అదేవిధంగా సబ్స్టేట్ బందోబస్తు అడిగి మా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ గారిని అడిగి తీసుకోవడం జరుగుతుంది. షాప్స్ని బాగా ఎవరి పాటిని మూసుకురావడానికి ట్రై చేస్తారు. దానికి మేము ఒక ఫ్లయింగ్ స్క్వాడ్ లాగా కొంతమంది అరేంజ్ చేసి అలాంగ్ విత్ టెంపుల్ ఎగ్జిక్యూటివ్ మన ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కూడా కలిపి, ఎందుకంటే మనం ఆక్షన్ లాంటివి పెడితే ఒక సిస్టమ్, పెట్టకపోతే ఒక సిస్టమ్, అయినా రోడ్డు మీద రాకుండా ఉండడం అనేది మనం సిస్టమ్ అనేది ముందుగానే అరేంజ్ చేసుకోవాలి. Committee members and endowment department and police వారు కూడా దాని రెవెన్యూ అండ్ మూడు చూసుకుంటేనే మనం సక్సెస్ఫుల్గా చేయగలం. అది కొంచెం అది మన తర్వాత ఇది అయిపోయిన మీటింగ్ అయిన తర్వాత క్లారిటీ ఒక దాన్ని తీసుకోవడం జరుగుతుంది. శాంతి భద్రతల పాయింట్ ఆఫ్ వ్యూలో స్నాచింగ్స్ ఒకటి, అవుట్స్కట్స్లో ఎందుకంటే లేడీస్ వస్తారు, నెంబర్ ఆఫ్ ఫ్యామిలీస్ వస్తారు, వారు నైట్ ఉంటారు కాబట్టి ఫుల్ అవుట్ డే మొత్తం డే నైట్ మొత్తం ఉంటారు కాబట్టి వారికి సఫిషియెంట్గా మనం ఏ విధమైన సెక్యూరిటీ కల్పించాలనేది మేము ఒక ప్లాన్ చేసుకుంటాము. దాని ప్రకారం అరేంజ్ చేస్తాం బందోబస్తు. అలాగే మెయిన్ ఫోర్త్ అనుకుంటాను, 4వ తారీఖు మీకు మెయిన్ బందోబస్తు అనుకుంటాను, అంతేనా ఈవో గారు? 4వ తారీఖేనా? 4వ తారీఖు మెయిన్ బందోబస్తు మరి 4వ మెయిన్ 4వ తారీఖు కాదు, మెయిన్ ఒకరోజు మెయిన్, మిగతా రోజులన్నీ మన సిస్టమ్ ఉంటుంది, చూసాం కదా.
మూడు మూడు నాలుగు. మెయిన్
ఫోర్త్ రోజు చాలా ఇంపార్టెంట్ కాబట్టి మార్నింగ్ నుంచి నైట్ పూర్తిగా ట్రాఫిక్ జామ్ అయిపోయింది. పోయినసారి సార్ మనం చేసిన చెప్పాము ఆర్టీసీ వారికి. ఆర్టీసీ వారు ఒక 3-4 బస్సులు ముందు పెట్టుకొని మిగతా రిమైనింగ్ బస్సులు మొత్తం వెనకబెట్టాలి. అంతేగాని ఎగ్జిబిషన్ పెట్టినట్టుగా బస్సులు మొత్తం 20 బస్సులు రోడ్డు అంతా ఆక్యుపై చేశారు. అప్పుడు మా సీఏ గారు అన్నారని చెప్పి వాళ్ళంతా మళ్ళీ ఫీల్ అవ్వడం కరెక్ట్ కాదు. ట్రాఫిక్లో మీరు పోలీసు వాళ్ళు మనుషులే, ఎట్లా చేస్తారు మనుషులు? ట్రాఫిక్ ఎట్లా చేస్తారు? వాళ్ళకి సహనం బాధ్యత. డే అండ్ నైట్ పడుతూ ఉంటారు. మీరు కూడా డే అండ్ నైట్ ఉద్యోగం చేస్తారు కాబట్టి మీకు సహనం ఉండొచ్చు. కానీ ఈసారి ఒక రూల్ ఉంటుంది, దాని ప్రకారం మేము చూద్దాం, దాని ప్రకారం పెట్టుకోవాలి.
చేసే విధంగా లేకుండా ప్రతి ఒక్క పాయింట్ మాకు వివరించి చెప్పారు. చాలా బాగుంది. కానీ ఇవన్నీ కూడా మేము ఈఓ గారు కానీ మా సభ్యులు కానీ అందరూ పోరాట చేస్తూ దీన్ని సహకరించి అందరూ ఈ ఊరి గ్రామస్తులు కూడా దీనికి తోడ్పడి ఇక్కడ ప్రైవేటు సత్రాలు కానీ ప్రైవేటు ఊరు అంగళ్ళు కానీ ఎక్కువ గలీజ్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. దాన్ని అందరూ సహకరించి ఆ కుప్పని ఏ రోజుకి ఆ రోజు తీసేస్తూ డబ్బాలలో కట్టి, ప్లాస్టిక్ కవర్లలో కట్టి డబ్బాలు పెట్టుకొని గొయ్యలు వేయడము, లేకపోతే ఈ వరలు సిమెంట్ వరలు తెచ్చి దాంట్లో వేయడము, అట్లాంటివి చేసుకోకపోతే ఈ ప్యాకెట్లన్నీ కూడా ఊరంతా చాలా గలీజ్ అవుతున్నాయి. దీన్ని అందరూ సహకరించాల్సిందిగా నేను కోరుతూ, ప్రస్తుతం ఆర్డీఓ గారికి కూడా గ్రామ పంచాయతీలు అందరినీ పిలిచి వాళ్ళని స్ట్రిక్ట్గా ఆర్డర్లు ఇచ్చి ఎన్నోసార్లు పిలిచి వాళ్ళని మేము మీటింగుల్లో కూడా పెట్టి అన్నీ చెప్పినాము. కానీ ఎవరు కోఆపరేట్ చేయడం లేదు. కాబట్టి ఈ ఉత్సవానికి, ఈ జాతరకి వాళ్ళందరూ సహకరించి చేయవలసిందిగా ఆర్డీఓ గారిని, డిఎస్పీ గారిని ప్రతి ఒక్కరూ దీనికి కోఆపరేట్ చేసి అందరూ సహకరించి జయప్రదంగా జరుపుతారని నేను ఆశిస్తూ వాళ్ళని మరీ మరీ కోరుతూ వాళ్ళందరికీ కూడా ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరికి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుతూ ప్రతి ఒక్కరూ దీన్ని ఓర్చుకొని అమ్మగారికి సేవ చేస్తూ ప్రతి ఒక్కరూ ఈ 4 రోజులు రాత్రి పగుళ్ళు సహకరిస్తారని కోరుతూ అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని కోరుకుంటున్నాను.